ప్రతి మొక్క డబ్బులతో కొనవలసిన అవసరము లేదు. హలో అండి, అందరికీ నమస్కారం. గణేష నవరాత్రులలో విఘ్నేశ్వరుని పూజించడం కోసం పత్రి తీసుకొచ్చుకున్నప్పుడు అందులో మారేడు దళాల కొమ్మలు వచ్చాయి. వాటి దళాలు తీసుకొని ఆ కొమ్మలను ఇలా మా ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లో నాటాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, కొమ్మలు నాటడం వల్ల అవి త్వరగా నాటుకుంటాయి. మనం కొనాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇది డిసెంబర్ ఫ్లవర్ అంటారు కదండి, ఇది ఒకటే మొక్క వచ్చింది. దీనికి మాత్రం చెట్టు నిండుగా పువ్వులు వస్తాయి, చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. ఇది లైట్ బ్లూ కలర్లో వచ్చింది. దీనికి ఇది వరకు ఒక ఫ్లవర్ వచ్చి ఈ కాయ వచ్చింది. ఇందులో ఒక ఎయిట్ సీడ్స్ అలా వస్తాయి, ఎయిట్ మొక్కలు వస్తాయి ఆ సీడ్స్ వేస్తే. చూడండి, ఇది చిన్న మొక్క, దీనికి ఒకటి ఫ్లవర్స్ వచ్చింది. ఇవి వినాయకుని దగ్గర పెట్టిన పండ్లను కట్ చేసి ఇలా తీసినప్పుడు వాటి తొక్కలను నీళ్ళు వేసి నానబెట్టాను. ఆ నీళ్లను ఈరోజు మొక్కలకు ఇస్తున్నాను. ఇలా మనం కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలను బలంగా పెంచుకోవచ్చు. కూరగాయలు, పండ్లు కట్ చేసుకున్నప్పుడు వాటికి వచ్చే మొక్కలను ఒక పాత్రలో వేసి నీళ్లు వేసి మూత వేసి ఒక టూ డేస్ తర్వాత వాటి నీళ్లను మొక్కలకు ఇవ్వడం వల్ల బ బలంగా బలంగా మొక్కలు తయారవుతాయి. అప్పుడు అవి పండ్లు, కూరగాయలు బాగా ఇస్తాయి. పువ్వులు మాత్రం బాగా పూస్తాయండి. మందార మొక్క మొదట్లో వేశాను, బాగా పూస్తుంది అది మాత్రం. ఇవి విత్తనాలండి. మొన్న అది పండ్లు కూరగాయలు కట్ చేసినప్పుడు అందులో వచ్చిన విత్తనాలను మా ఇంటి ముందున్న ఈ ఖాళీ ప్లేస్లో ఇలా నాటుతున్నాను ఈరోజు. అవి మళ్ళీ మొక్కలాగా తయారైనప్పుడు వీడియోలో చేసి చూపిస్తాను. మనం ఏదైనా పండ్లు తిన్నప్పుడు ఫస్ట్ వాటి విత్తనాలు తీసి తర్వాత వాటిని తినాలి. ఎంగిల్ చేసి అలా విత్తనాలు వేయకూడదు. ఒకవేళ అవి మొలక వస్తే వాటి పండ్లు ఏమన్నా కాయలు కాస్తే మళ్ళీ దేవుడికి ఇస్తూ ఉంటాం కదా, అలా అని మనం ఫస్టే వాటి విత్తనాలు తీసుకున్నాకనే పండ్లను తినాలి. నేను తమలపాకులతో వినాయకుడిని తయారు చేశాను. మన బుజ్జి వినాయకుడు, ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం మనందరికీ ఉండాలి. ఏ విఘ్నాలు లేకుండా ప్రతి పనిలో విజయం ఉండాలనే సంకల్పంతో ఈరోజు నేను ఈ వినాయకుడిని తయారు చేశాను. జై గణేష.